ఈ ఘోర కలికి సంబంధించిన దృశ్యాలు చూస్తున్నాం. హిమాలయాల్లో భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడి ఊళ్లకు ఊళ్లే ముంచేశాయి. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తున్నాం మనం వీడియో వల్ల. ఈ ఊరిలో ఒక్కసారిగా ఖీర్ గంగా నది ఉప్పొంగింది. అంటే భారీ వర్షాలకి కొండ చర్యలు విరిగిపడ్డం, మరోవైపు నది ఉప్పొంగి ప్రవహించడంతో ఒక్కసారిగా ఆ ఊరే మొత్తం నాశనమైపోయిన పరిస్థితి చూస్తున్నాం. ఒక్కసారిగా మెరుపు వేగంతో వచ్చిన వరదలు ఆ ఊరిని ఎలా ముంచెత్తాయో మనం అక్కడి దృశ్యం చూస్తే మనకు కనపడుతోంది. సో ఊరికి ఊరే ఇట్లా మొత్తం కొట్టుకుపోయింది. ఒకవైపు ఆ రైట్ సైడ్ మనం చూసినట్లయితే ఎలా నది ఉప్పొంగి ఒక్కసారిగా ప్రవహించడంతో ఉత్తర కాశీ జిల్లాలో వరదలకి ఆ గ్రామం అంతా నామ రూపాలు లేకుండా పోయింది. కొండ చర్యలు విరిగిపడ్డం, మరోవైపు మెరుపు వేగంతో అక్కడ వరదలు రావడంతో ఒక్కసారిగా ఆ ఊరి మీద పడి ధరాలి గ్రామం అది ధరాలి గ్రామం మొత్తం నామరూపాలు లేకుండా పోయిన దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ఇది ఒక వ్యక్తి ఆ తన ఫోన్లో తీసుకున్న వీడియో అది. సో వరద తర్వాత అసలు ఆ గ్రామం కనుమరుగైపోయిన దృశ్యాన్ని మనం చూస్తున్నాం. అక్కడ అసలు ఒక గ్రామం ఉందన్న విషయం కూడా మనకి కనిపించట్లేదు. మొత్తం నది ఉప్పొంగి ప్రవహించడంతో నది కింద ఎన్ని గృహాలు నేలమట్టమైపోయాయో, అలానే శిథిలాల కింద చాలా మంది అక్కడ ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు అరవై మంది గల్లంతయ్యారు. ఇప్పటికే నాలుగు మృతదేహాలనైతే బయటికి తీశాయి సహాయక బృందాలు. టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్న ఈ దృశ్యాలు చూస్తుంటే గుండాగినంత పనవుతుంది. అంటే జస్ట్ ఇమాజిన్, మనకే అలా ఉంటే స్పాట్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో ఒక్కసారిగా ఊహించుకోవచ్చు. ఈ విపత్కర పరిస్థితిని ఆ గ్రామం ఊహించుండదు. కానీ ఒక్కసారిగా విరిగిపడ్డ కొండ చర్యలు, మెరుపు వరదలతో ఆ గ్రామం నామరూపాలు లేకుండా పోయింది.